ఆదాయం పెరిగితే గ్రామ పంచాయతీ. కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో ఈరోజు జరిగిన ప్ర- గ్రామ పంచాయతీ కాయగూరల మార్కెట్, క్యామెల్ మార్కెట్ సంబంధించినటువంటి మార్కెట్ వేలంపాట చేయటమైనది. ఇందులో బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఏ అయ్యప్పకు క్యామెల్ మార్కెట్ దక్కింది. టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అప్పల చిన్న నరసయ్యకు కాయగూరల మార్కెట్ దక్కింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పంచాయతీకి వేలంపాట ఎక్కువ వచ్చిందని గ్రామ పంచాయతీ అధికారులు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఉచ్చప్ప, గ్రామ పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున, యుఆర్డీఓ జనార్దన్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతానికి మీరు వచ్చి అడిగేది కాదు. ప్రతిసారి ప్రతి ఇయర్ ఏవి జరుగుతుందో ఆ విధంగా
తుంబలం గ్రామ పంచాయతీ పరిధిలో వేలములు జరిగినవి. దానిలో కూరగాయల డైలీ కూరగాయల మార్కెట్కు చిన్న నర్సన్న లక్ష యాభై ఒక్క వేలతో దీన్ని వేలంలో పాల్గొని గెలిచాడు. ఇంతకుముందు ఇది డెబ్బై రెండు వేలకు మాత్రమే పోయింది. ఇప్పుడు లక్ష యాభై ఒక్క వెయ్యి, అంటే దాదాపుగా మనకు డెబ్బై వేల వరకు మనకు ఎక్కువ ఆదాయం వచ్చింది. ఇంకోటి కమేలా కమేలా ఇప్పుడు అగసనూరు అయ్యప్ప వేలంలో నెగ్గాడు. ఇది ఇది లక్ష నాలుగు వేలకు పోయింది. ఇంతకుముందు అరవై రెండు వేలకు మాత్రమే పోయింది. ఇప్పుడు దీంట్లో కూడా దాదాపు నలభై ఐదు వేలు దాకా ఎక్కువగా గ్రామ పంచాయతీకి ఆదాయం వచ్చింది. నా పేరు జనార్దన్, ఆదోని మండలం ఈఓపిఆర్ అని అది.
ఈరోజు పెద్ద తుంబలం గ్రామంలో కాయగూరల మార్కెట్ అలాగే కమలం మార్కెట్ రెండు వేలం వేయడం జరిగినది. ఇందులో బీజేపీ పార్టీకి చెందిన అగసనూరు అయ్యప్ప కమలంని దక్కించుకున్నాడు. అలాగే టీడీ పార్టీకి చెందిన అప్పల నరసయ్య కాయగూరల మార్కెట్ దక్కించుకోవడం జరిగినది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరము పంచాయతీకి ఎక్కువ ఆదాయము రావడం జరిగినది.
ఒక లక్ష యాభై ఒకటి.
పెద్ద తుంబలం గ్రామం. నా పేరు శ్రీనివాసులు.